హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. సో వీడియో అయితే ఈరోజు ఉదయం ఎనిమిది గంటల సమయానికి అయితే చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే, regular payroll enable between eighteenth to twenty fifth in the month. So అంటే మనకు ఈరోజు బిల్లులు అప్లోడ్ చేయడానికి చివరి రోజు, అంటే ఈరోజు ఎలాగూ వర్కింగ్ డే కాదు కాబట్టి నిన్నటి లోపలే బిల్లులన్నీ కూడా అప్లోడ్ అయితే అయిపోయాయి అన్నమాట. ఇంకా పెండింగ్ ఉన్నవి రేపటి రోజున అంటే ఇరవై ఆరో తేదీన అప్లోడ్ చేయడానికి వీలుంటుంది. So C F M S hereby payroll salary bills అయితే అప్లోడ్ అయ్యాయండి. పెన్షన్ బిల్లు కూడా అప్లోడ్ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు వీటికి సంబంధించి పే స్లిప్స్, ఎంప్లాయీస్కి పే స్లిప్స్ అయితే వస్తున్నాయండి. పెన్షనర్స్కి పే స్లిప్స్ అనేవి ట్వంటీ ఎయిత్ డిసెంబర్ అయితే మనకు అప్డేట్ అవుతాయన్నమాట సిఎఫ్ఎంఎస్లో. సో అంతవరకు పెన్షనర్స్కి పే స్లిప్స్ అయితే రావు, మనకు తెలిసిందే. సో పే స్లిప్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అయితే అడుగుతున్నారు. సో నిధి అండి, మనం ఇక్కడ గూగుల్లో నిధి అని టైప్ చేసిన తర్వాత ఈ విధంగా మొదటి పేజీని ఓపెన్ చేస్తే మనకు లాగిన్ పేజ్ వస్తుంది ఈ విధంగా. సో ఇక్కడ మన యూజర్ ఐడి దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేస్తాము. సో ఇక్కడ గో మీద క్లిక్ చేసిన తర్వాత మనకు నెక్స్ట్ స్టెప్లో పాస్వర్డ్ అయితే అడుగుతుందన్నమాట. సో పాస్వర్డ్ ఎంటర్ చేయాలి, తర్వాత లాగిన్ అయిపోతాము. సో పాస్వర్డ్ గుర్తు లేని వారు దీనిపైన క్లిక్ చేసి రీసెట్ చేసుకోవచ్చు. సో లాగిన్ తర్వాత ఇక్కడ మనకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. ఎంప్లాయీస్ పే స్లిప్స్ అండి, మన పర్సనల్ డీటెయిల్స్లో ఎంప్లాయీస్ పే స్లిప్స్ అనే ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేయగానే మనకు రీసెంట్ డీటెయిల్స్ వస్తాయండి ఇక్కడ. లేదు మనకి ఎప్పుడో కావాలంటే సెలెక్ట్ ఇయర్ మంత్ అనేది మనం ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే అట్లా కూడా మనకు ముందు ఎప్పుడైనా వస్తుందన్నమాట. సో ప్రజెంట్ బిల్ వచ్చేసి మనకు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి పే స్లిప్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ వ్యూ అని ఉంది కదా పే స్లిప్, ఇక్కడ దీనిపైన క్లిక్ చేస్తే మనకు పేస్లిప్ అనేది పీడిఎఫ్ ఫార్మేట్లో మన యొక్క డీటెయిల్స్ అన్నీ వచ్చి సిఎఫ్ఎంఎస్ నెంబర్ అన్నీ వచ్చేసి ఇక్కడ ఎర్నింగ్స్, ఇక్కడ డిడక్షన్స్, ఇక్కడ వచ్చేసి గ్రాస్ వాల్యూ, గ్రాస్ శాలరీ, ఇక్కడ నెట్ శాలరీ, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ మనకు పేస్లిప్లో అందుబాటులో ఉన్నాయన్నమాట. అందరూ చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మనకి ఏమైనా ట్యాక్స్ డిడక్ట్ అవుతుందా, ఎంత డిడక్ట్ అవుతుంది, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో బిల్ నెంబర్ మనం ఎంటర్ చేసి కూడా మనము ఈ విధంగా బిల్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ ఉదాహరణకు మనకు బిల్ నెంబర్ చూసుకోవాలంటే ఇక్కడే ఉంటుందన్నమాట. సో ఇది బిల్ నెంబరు. తర్వాత మనం లాగిన్ అవ్వకుండా బిల్ నెంబర్తో కూడా మనం స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. సో స్టేటస్ చెక్ చేసుకోవడానికి లింక్ అయితే ఇక్కడ ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ లింక్ అయినా మనకు సిఎఫ్ఎంఎస్ సైట్ లింక్ అండి ఇది. ఇక్కడ కూడా మనము యూజర్ నేమ్ దగ్గర సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి. తర్వాత మన యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేయాల్సి అయితే ఉండేది. సేమ్ ప్రాసెసే. సో దీని ద్వారా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. వ్యక్తిగత లాగిన్లో కూడా మనం ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే జనవరి రెండు వేల ఇరవై ఐదులో చెల్లించే డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు జీతాల నుంచి గెజిటెడ్ ఉద్యోగులకు వంద రూపాయలు, నాన్ గెజిటెడ్ ఉద్యోగులకు యాభై రూపాయలు సాయుధ దళాల ఫ్లాగ్ డే ఫండ్ రికవరీ చేయవలసిందిగా ఉత్తర్వులు విడుదలయ్యాయి. సో మనకి ఈసారి పేస్లిప్లో ఈ మార్పులు అయితే గమనించవచ్చు. గెజిటెడ్ వాళ్ళకి వంద రూపాయలు డిడక్షన్స్, ఈ డిడక్షన్స్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇందులో మనకు ఒక వంద రూపాయల వరకు అదనంగా డిడక్ట్ అవుతుంది. వంద నుంచి యాభై వరకు అనమాట. నాన్ గెజిటెడ్ వాళ్ళైతే యాభై రూపాయలు. సో ఆ మార్పునైతే గమనించవచ్చు. పేస్లిప్లో మీరైతే చెక్ చేసుకోండి. మరి ఎప్పట్లాగే మనకు జీతాలు పెన్షన్లు ఒకటో తేదీన అంటే జనవరి ఒకటో తేదీన రిలీజ్ అవుతాయండి. మరి చూద్దాం ఈసారి కూడా ఏమైనా సాంకేతిక సమస్యలు తలెత్తలేదంటే వెంటనే జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పెన్షనర్లకు అప్డేట్ అండి. సో పెన్షనర్స్ పే స్లిప్స్ అయితే మాత్రం మనకు ట్వంటీ ఎయిత్ డిసెంబర్న అయితే డౌన్లోడ్ అవుతాయన్నమాట. సో అంతవరకు డౌన్లోడ్ కావు. సో ఉద్యోగులు అయితే నిధి యాప్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చండి లాగిన్ అయ్యి. పెన్షనర్స్ మాత్రం ఈ విధంగా ఈ ప్రాసెస్ ఇట్లా గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట నిధి అని. ఇక పెన్షనర్ల అప్డేట్ న్యూస్ అండి. ఏపీ సర్వీసు పెన్షనర్లు, ఫ్యామిలీ పెన్షనర్లకు సంబంధించి ఒక ముఖ్యమైన గమనిక ఉంది. అదేంటంటే జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు లైఫ్ సర్టిఫికేట్ను ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ సమర్పించవలసి ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ ఎలా?
సబ్మిట్ చేయాలి. సో సర్వీస్ లేదా ఫ్యామిలీ పెన్షనర్స్ అందరూ కూడా రెండు వేల ఇరవై ఐదు అంటే వచ్చే సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది మధ్య కాలంలో ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో life certificate A V C annual verification certificate ఇవ్వాలి. ఆధార్ మరియు ఆధార్ కార్డ్ మరియు P P O pension payment order number, P P O I D, C F M S ఐడితో ఏ సబ్ ట్రెజరీలో అయినా సరే బయోమెట్రిక్ ద్వారా ఉచితంగా ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వచ్చు. సో చాలామంది టైం ఉందిలే ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఫిబ్రవరి అని అనుకుంటారు. సో ఏం అవసరం లేదండి, మీరు ఒకటో తేదీ నుంచి ట్రై చేయండి. ఒకటో తేదీ నుంచి జనవరిలోనే అయిపోచేయండి ఆల్మోస్ట్. ఇక బయోమెట్రిక్ ద్వారా ఉచితంగా అయితే మనము చేసుకోవచ్చు. ఇలా మనం చేసిన తర్వాత మనకు ఒక ఇట్లా సక్సెస్ఫుల్ అయినట్టు ఒక స్లిప్ కూడా ఇస్తారనమాట. సో అది జాగ్రత్తగా మన దగ్గర ఉంచుకోవాలి. ఇక సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్తో మరో పద్ధతి అండి, ఇది ఆన్లైన్ పద్ధతి. సో ఇది ఆన్లైన్ అనమాట. ఇట్లా C F M S dot A P dot G O V dot లాగిన్లో biometric device మన దగ్గర కనుక ఉన్నట్లయితే దాంతో మనకు లైఫ్ సర్టిఫికేట్ అయితే సమర్పించవచ్చు. సో ఈ విధంగా ప్రాసెస్ని ఆధార్ సెంటర్లో కానీ మీ సేవలో కానీ ఇట్లా నామినల్ ఫీజుతో, అంటే కొద్దిగా ఫీజు అయితే వీళ్ళు కలెక్ట్ చేస్తారండి. ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే ఫీజుతో ఆన్లైన్లో లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వవచ్చు. ఒకవేళ సబ్ ట్రెజరీ వెళ్ళలేని వారు లేదా అక్కడ ఆలస్యం అవుతుంది అనుకుంటే, సో సబ్ ట్రెజరీ కన్వీనియంట్గా లేకపోతే మీరు బయట కూడా ఇట్లా ఫీజు చెల్లించి, సో గరిష్టంగా వంద రూపాయల వరకు అయితే ఉంటుంది, అంతకుమించి అయితే ఉండదండి. ఇంకా తర్వాత ప్రాసెస్ ఏంటంటే పెన్షనర్స్ అక్విజిషన్ ఆఫీసులలో కూడా, అంటే కొన్ని పెన్షన్ సంఘాలు కూడా మనకు హెల్ప్ చేస్తున్నాయండి. పెన్షన్ సంఘాలలో అంటే pension officers, so pensioners association ఆఫీసర్స్లో కూడా మనకు ఈ విధంగా వాళ్ళు ఫ్రీగానే ఇక్కడ కూడా మనకైతే పెన్షనర్స్కి సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేస్తారు. సో లేదంటే జీవనం ప్రమాణ పత్రం ఆన్లైన్లో కూడా మనకు డౌన్లోడ్ చేసి ఆండ్రాయిడ్ మొబైల్ నుండి జీవన ప్రమాణ పత్రం మీ యొక్క ఆండ్రాయిడ్ మొబైల్లోనే ఫేస్ రీడ్ యాప్ను ఉపయోగించి కూడా సబ్మిట్ చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ video. Thank you for watching this video.